ఒక దట్టమైన అడవి ప్రాంతంలో ఒక టేకు చెట్టుకు బలంగా కట్టివేయబడ్డాడు ఫారెస్ట్ రేంజర్ అర్జున్. అతడిని అక్రమ వేటగాళ్లు కట్టేసి వదిలేసి వెళ్ళిపోయారు. శరీరం నొప్పులతో నిండిపోయింది. చేతులు తాళ్లతో బిగుసుకుపోయాయి. అతడికి తాగడానికి నీరు లేదు, తిండి లేదు, శక్తి లేదు. తన జీవితంపై ఆశ కూడా దాదాపు చచ్చిపోయింది. అలాంటి పరిస్థితులలో దూరంగా నుంచి ఒక భారీ సింహం అతడి వైపు నడుచుకుంటూ వస్తోంది. దాన్ని చూసి అర్జున్ గుండె ఆగిపోయినంత పనైపోయింది. భయంతో అతనికి మాటలు రావడం లేదు, చెమటలు పట్టాయి. సింహం దగ్గర పడింది. కొద్ది అడుగుల దూరంలో ఆగింది. దాని యొక్క రంగు కళ్ళు నేరుగా అర్జున్ మీదే. అర్జున్ దాన్ని చూసి ఎంతో భయపడుతున్నాడు. అప్పుడు అర్జున్ ఒక విషయాన్ని గమనించాడు. ఆ సింహం భుజం మీద ఒక పాత మచ్చ. ఆ మచ్చను చూసి గుర్తుపట్టాడు అతడు. అతడు ఇంకా మర్చిపోలేదు. నెలల క్రితం అదే సింహం ఒక ఉచ్చు గాయంలో చిక్కుకొని ప్రాణాపాయంలో పడింది. అర్జున్ ఆ రోజు మొత్తం దానిని కాపాడేందుకు ప్రయత్నించాడు. మత్తు ఇచ్చి గాయాన్ని శుభ్రం చేసి గంటల తరబడి కష్టపడి దానికి సర్జరీ చేసి కుట్టాడు. ప్రాణాలు నిలబెట్టాడు. అదే సింహం, అదే మచ్చ. భయం మధ్యలో ఒక చిన్న ఆశ అర్జున్ మనసులో మెరిపించింది. అతడు మాట్లాడలేదు, కదలలేడు. భయంతో కళ్ళతోనే ఆ సింహాన్ని చూస్తూ ప్లీజ్ నన్ను గుర్తుపట్టు అన్నట్టు చూశాడు. ఇప్పుడు అర్జున్ ప్రాణం అతడు కాపాడిన ఆ అడవిపైనే ఆధారపడి ఉంది. సింహం వెంటనే దాడి చేయలేదు. అర్జున్ చుట్టూ నెమ్మదిగా తిరుగుతూ పరిశీలించసాగింది. ప్రతి చుట్టూ ఒక యుగంలా అనిపించింది అతనికి. వాతావరణం వేడి, గాలిపొడి, భయం మరింత పెరిగింది. అర్జున్ తన శ్వాసను నియంత్రించుకునే ప్రయత్నం చేశాడు. భయపడితే ప్రాణాలే పోతాయి అని అతడికి తెలుసు. సింహం ముందుకు వచ్చి తాళ్లను, యూనిఫారాన్ని వాసన చూసింది. దాని మీసాలు అర్జున్ మోకాలిని తాకాయి. అర్జున్ ఊపిరి బిగబట్టుకున్నాడు. అప్పుడే దూరంగా ఒక భయంకరమైన శబ్దం, హైనాల గుంపు నవ్వులు. అవి దగ్గరవుతున్నాయి. మానవ వాసనకు, సులభమైన వేటకు అవి ఆకర్షితమయ్యాయి. ఇది మరింత ప్రమాదం. సింహం చెవులు ఆ శబ్దం వైపు తిరిగాయి. అర్జున్ చేతులపై ఉన్న తాళ్లలో ఒక క్లిష్టమైన ముడి ఉందని గుర్తించాడు. ఒక చిన్న అవకాశం దొరికితే చాలు, హైనాల గుంపు ఆ టేకు చెట్ల వెనుక నుంచి వస్తుంది అని. 8 హైనాలు, అన్ని ఆకలితో. సింహం ఒక్కసారిగా భూమి కంపించేలా ఒక గర్జన చేసింది. ఆ గర్జన హైనాల కోసం, అర్జున్ కోసం కాదు. ఆ గర్జన విని హైనాలు కొద్దిగా వెనక్కి తగ్గాయి, కానీ వెళ్ళిపోలేదు. అదే సమయంలో సింహం హైనాల వైపు నిలబడి ఉండగా అర్జున్ నెమ్మదిగా తాళ్లను లాగడం మొదలుపెట్టాడు. చేతులు మండుతున్నాయి, శరీరం వణుకుతోంది. అడ్రినలిన్ అతడికి శక్తినిచ్చింది. ఇంతలో హైనాలు దాడికి దిగాయి. సింహం మెరుపు వేగంతో దూసుకెళ్ళింది. భారీ గర్జన, ఒక పంజా ఊపుడు. హైనాలు భయంతో పారిపోయాయి, అడవిలో కలిసిపోయాయి. ఇప్పుడు సింహం తిరిగి అర్జున్ దగ్గరికి వచ్చింది. అర్జున్ భయంతో గడ్డకట్టుకుపోయాడు. సింహం తల వంచింది, తాళ్లను నోట్లో పట్టుకుంది. ఒక్క లాగుడు, మరో లాగుడు, తాళ్ళు తెగిపోయాయి.
అర్జున్ పూర్తిగా విముక్తుడయ్యాడు. అతడు నేలపై పడిపోయి ఆ సింహాన్ని ఆశ్చర్యంతో చూశాడు. సింహం అతడిని ఏమీ చేయలేదు, కేవలం కళ్ళల్లోకి చూసింది. అది మాటలేని గౌరవం, ఒక రుణం తీర్చిన చూపు. తర్వాత ఏమీ జరగనట్టే ఆ సింహం తిరిగి అడవిలోకి వెళ్ళిపోయింది. అర్జున్ ఒంటరిగా మిగిలిపోయాడు. అతడు తాళ్లను తీసుకొని తిరిగి ఆ హైనాలు మళ్ళీ ఆ సింహం మనసు మారి రాకముందే తన బృందం ఉండే దిశగా పరిగెత్తాడు. ఆ రోజు అర్జున్ ఒక నిజం అర్థం చేసుకున్నాడు. నువ్వు కాపాడిన ప్రాణం ఒకరోజు నీ ప్రాణాన్ని కూడా కాపాడవచ్చును. అడవిలో కూడా కృతజ్ఞత ఉంటుంది. కరుణ అనేది ఒక భాష. అది మనిషికే కాదు, కొన్ని మృగాలకు కూడా అర్థమవుతుందేమో అని.